భారతదేశం ఇది భౌగోళికంగా దేశం మాత్రమే కాదు, ఇది ఓ సంస్కృతి, చరిత్ర, ఆధ్యాత్మికత, విజ్ఞాన సంపదతో నిండిన మహాసముద్రం. ఇది ఇది యోగభూమి, వేదభూమి, తపోభూమి. తక్ష తక్షశిల, నలంద వంటి విశ్వవిద్యాలయాలు వేల ఏళ్ల క్రితమే ప్రపంచానికి విద్యా మార్గం చూపాయి. సింధు నాగరికత నాగరికత హరప్ప, మొహంజదారో నగరాలు ప్రాచీన నాగరిక నాగరిక నాగరికతలకు నిదర్శనాలు. చంద్రగుప్తుడు, అశోకుడు, విక్రమాదిత్యుడు, కృష్ణదేవరాయలు న్యాయ పరిపాలన, జ్ఞానాభివృద్ధికి చిహ్నాలు. ఖగోళ శాస్త్రం, గణితం, వైద్యం ఇవన్నీ ఇక్కడే మొదలయ్యాయి. ఆర్యభట్టుడు సున్నాని కనిపెట్టాడు, భూమి భ్రమణాన్ని వివరించాడు. భాస్కరాచార్యుడు కాలగణనకు మార్గదర్శకుడు. సుశ్రుతుడు ప్రపంచానికి శస్త్రచికిత్సను పరిచయం చేశాడు. భారతీయ శిల్పకళ శాశ్వతం. కోణార్క్ సూర్యదేవాలయం, బృహదీశ్వరాలయం, ఎల్లోరా, అజంతా గుహలు, కైలాస మందిరం శిల్పశాస్త్రానికి శాశ్వత చిహ్నాలు. అయోధ్య రాముని జన్మభూమి, భక్తి మార్గానికి ప్రతీక. నదులు సంస్కృతికి మూలాధారాలు. గంగా, గోదావరి, నర్మదా, కృష్ణా నదులు నీటి ప్రవాహంతో పాటు జ్ఞానం, సంస్కృతిని కూడా కలిగించాయి. భాషలు, నాట్యకళలు, సంగీతం, హస్తకళలు భారత్కి ఎన్నో రూపాలు, ఎన్నో రంగులు. ధర్మం, కర్మం, మోక్షం మన తత్వాలు ప్రపంచానికి జీవన పాఠాలు. దేశం ఆక్రమించబడిన సంస్కృతి ఓటమి పొందలేదు. మతపరమైన దాడులు జరిగిన ఆదర్శాలు నిలిచి నిలిచిపోలేదు. గీతా ఉపదేశం కర్మ చేయము, ఫలితాన్ని ఆశించకు. ఉప ఉపనిషత్తులు జీవన మార్గ మర్మాన్ని తెలిపిన ఆధునిక మానవతత్వం. ఇది దేశమా కాదు, ఇది ఓ జీవితం. మన భారతం, మన గర్వం, మన సంస్కృతి. ఇవన్నీ కేవలం ఒక తలంపే, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇంకా తెలపని చరిత్రలు, మరిచిపోని మహానుభావులు, చెప్పని శాస్త్ర విజ్ఞానాలు, మిళితమై జీవిస్తున్న వేల సంప్రదాయాలు. ఇది భారతదేశం అద్విత అద్వితీయమైనది, అనంతమైనది. మనమే ఈ గొప్పతనాన్ని మరలా గుర్తు చేయాలి, గర్వంగా చెప్పాలి, నేను భారతీయుడిని. జై హింద్.